కడప జిల్లా బి కోడూరు మండలంలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను వివరిస్తూ మోదీ, చంద్రబాబు సహాయంతో బదివేలు నియోజకవర్గం సంపూర్ణ అభివృద్ధి జరగాలంటే బీజేపీ, టీడీపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోసన్న కమలం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని యువనేత రితీష్ కుమార్ రెడ్డి కోరారు. ముఖ్యంగా మాజీ జెడ్పీటీసీ కోడూరు రామసుబ్బయ్య ఆధ్వర్యంలో వైసీపీ నుండి టీడీపీలోకి యాభై కుటుంబాల వారికి యువనేత రితీష్ కుమార్ రెడ్డి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఇంటింటి ప్రచారంలో భాగంగా యువనేత రితీష్ రెడ్డి మరియు ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జ రోషన్న, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డికి ప్రజలు ఇబ్బందులను, సమస్యలను కూడా విన్నవించుకోగా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వంద రోజుల్లోనే ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తామని యువనేత రితీష్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఈరోజు ఈ వైసీపీ నాయకులకి నేను అన్న ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు ఏదో నడుచుకొని పోయినామని కాదు, ఈరోజు వైసీపీ నాయకుల్ని సూటిగా నేను అడుగుతున్నా, ఈ మండలం కానీ బీకోడూరు కానీ ఎల్ఎస్ వైసీపీ నాయకులకి సూటిగా అడుగుతున్నా, బీకోడూరు మండలంలో ఎల్ఎస్పి ద్వారా డ్యామ్ ద్వారా నీళ్లు తీసుకొని వస్తాం, ఎల్ఎస్పికి ద్వారా నీళ్లు తెస్తామన్నారు, రాలేదా? వచ్చిందా రాలేదా? రాలేదు. ఈరోజు బీకోడూరు మరాఠపల్లిలో ఉన్నప్పుడు ఆ గేట్ రిపేర్ మనం చేసుకోవాలా లేదా? ఆ రోజు నేను నడిచేటప్పుడు సీతారామకుంటని బాగుపరచుకోవాలని చెప్పినారా లేదా? మీ అందరూ చేశారా వీళ్ళు వైసీపీ నాయకులు? ఈరోజు మీరు ఎస్సీలు ఇక్కడ నడిచినప్పుడు శ్మశాన వాటికి దారి లేదని అడిగినారా లేదా? జరిగిందా లేదా? జరిగిందా? జరగలేదు. ఎస్టీలు ట్రాన్స్ఫార్మర్ అడిగినారు, సింగిల్ ఫేస్ ఉందని అడిగినారా లేదా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ? ఎస్సీలు కరెంటు పోల్లు కావాలని అడిగారు. ఈ రోజు వరకు గత పాదయాత్ర
కేంద్రంలో మనకు అనుకూలంగా ఉండే సర్కారు ఉంటేనే మనకు మంచి రోజులు వస్తాయి, మనకు అనుకునే పనులు జరుగుతాయి వేగవంతంగా. ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఈరోజు ఉపాధి హామీలు పని కూడా రేపు ఖచ్చితంగా రైతుకు, రైతు కూలీలకు అనుసంధానం చేసే విధంగా నేను కడప పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా కడప ఈరోజు పార్లమెంట్లో మీ గొంతుకై మాట్లాడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే కడప స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా జమ్మలమడుగులో ఏర్పాటు చేసి వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు, అంటే డిప్లొమా కానీ ఐటీఐ కానీ డిగ్రీలు పూర్తి చేసుకొని ఎంతో మంది నిరుద్యోగ
యువ నాయకుడు రితీష్ రెడ్డి గారు మన భవిష్యత్తులో మన ఇన్ఛార్జి రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరందరూ విజయమ్మ గారి నాయకత్వంలో పనిచేయండి. మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఈడ యువకుడు ఆ వల్ల దుగ్గిరెడ్డి, ఈ వల్ల ఆ వల్ల శంకర్ రెడ్డి, ఈ గ్రామంలో బాబు అందరు ఉన్నారు. మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రితీష్ రెడ్డి గారి చేస్తారని సమన్వయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.